మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఏంటి, నిజమేనా? విని విని మురిసిపోతూనే ఉంటాం ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అని. ఎందుకంటే మనం ఆడవాళ్ళము కనుక. కానీ ఆ శుభాకాంక్షలు వినేది ఆ ఒక్కరోజు అన్న సంగతి ఆ ఒక్కరోజే మర్చిపోతుంటాం. అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ జరిగేది ఇదే. మహిళామణి అన్ని రంగాల్లో ఆరితేరినా ఆశయ సాధనలో మాత్రం అలసి సొలసి విజయాన్ని చేజిక్కుంటున్న ఇంటిల్లిపాదికి ఎన్ని సపర్యాలు చేసినా వినేది, వింటున్నది, వినాల్సింది ఒకటే మాట, అసలు నువ్వు చేసే పనేమిటి అని. వాస్తవాలు మాట్లాడితే నిష్ఠూరంగానే ఉంటుంది. కానీ ఈ మాటలు సమూలంగా వినకుండా ఉండే రోజు వస్తే నిజంగానే మహిళా మనులందరికీ పండుగ రోజే కదండి. ఫ్రెండ్స్, Ammulu Presentation తరపున కూడా ఇదే కోరుకుంటున్నాం. మహిళా మనులందరికీ ఆ రోజు ఒక్కటే రోజు అనేది కాకుండా 365 రోజులు కావాలని ఆకాంక్షిస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.